దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము. దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము. పాపము క్షమించి స్వస్థపరచుము, శాపము తొలగించి దీవించుము. పాపము క్షమించి స్వస్థపరచుము, శాపము తొలగించి దీవించుము. దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము. తుఫానులెన్నో మాపై కొట్టగా, వరదలెన్నో ముంచివేయగా, పంటలన్నీ పాడైపోయి, కఠిన కరువు ఆసన్నమాయే. దేశపు నిధులే ఖాళీ ఆయి, దేశపు నిధులే ఖాళీ ఆయి, పేదరికమున జయము చేయుము. దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము.
అందరం కలిసి పాడుకుందాం. దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము. దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము. తుఫానులెన్నో మాపై కొట్టగా, వరదలెన్నో ముంచివేయగా, పంటలన్నీ పాడైపోయి, కఠిన కరువు ఆసన్నమాయి, దేశపు నిధులే ఖాళీయాయి, దేశపు నిధులే ఖాళీయాయి, పేదరికము నాట్యము చేయుచున్ దేవా. అందరం కలిసి పాడుకుందాం. ఇదే మన ప్రార్థన, ఇదే మన యొక్క ఆలాపన, ఇదే మన యొక్క విజ్ఞాపన. దేవా, ఒక్కసారి మా దేశమును, మా రాష్ట్రమును, అలాగే వరద నీట మునిగిపోచున్న అనేక రాష్ట్రములను, యుద్ధములతో మునిగిపోచున్న దేశములను చూడు ప్రభువా. దేవా తండ్రి, మాకు అనుగ్రహించిన అవకాశమును బట్టి స్తోత్రములయ్యా. అలాగే మా నిధులు కూడా అనేక ఉపద్రవములను బట్టి, అన్యాయస్తులైన వారిని బట్టి, అబద్ధికులను బట్టి మా యొక్క మిషను నిధులు కూడా ప్రభువా దేవా తండ్రి ఎలాగూ నిలిచివేయబడుచున్నాయో తండ్రి, వీటన్నిటి కొరకు దేవా ఈ చిన్న ప్రార్థన వచ్చి ఉన్న మేమందరము చేయుచుండగా దేవా కనికరించు ప్రభువా. దేవా మా మిషనును దీవించు, మమ్ములను దీవించు. ఈ సమయం ఈ సమయంలో రాలేని వారందరూ ఉన్నారు ప్రభువా, ఎంతో సమస్యలలో ఉన్నవారు ఉన్నారు ప్రభువా, వరద నీట మునిగిపోతున్న వారు ఉన్నారు, అలాగే రాలిపోయిన వారందరూ ఉన్నారు, ఆహారము లేక దేవా తండ్రి అలమటిస్తున్న వారు ఉన్నారు. దేవా సొంత వారు ఎక్కడున్నారో ఎలా ఉన్నారో తెలియక దేవా గందరగోళంలో అయోమయంలో ఉన్న వారు ఉన్నారు ప్రభా. దేవా ఒక్కసారి మమ్ములను, మా రాజ్యమును, మా దేశమును, దేవా మా కుటుంబములను చూడు, మా కుటుంబములను కూడా ప్రభా ఒక్కసారి దర్శించు ప్రభా అని ప్రార్థన చేసుకుందాం. దావీదు కుమారుడా దాటిపోకుమా, దయను చూడుమా, దారి చూపుమా. దావీదు కుమారుడా దాటిపోకుమా, దయను చూడుమా.
దారి చూపుమా దావీదు కుమారుడా. సర్వోన్నతుడవు పరిశుద్ధుడవైన తండ్రి ఘనదేవా, మీకు వందనములు స్తోత్రములు ప్రభా. దేవా, ఈ యొక్క సభ జరుగుట ఒక వింత. ఏ కార్యమైనను ఎంచి చేసిన ఎడల ఏకరీతిగా చా సాగును తెలుసునా, ఎంతో వింతగా జరుగును తెలుసునా, ఎంతో చక్కగా జరుగును తెలుసునా అన్నారు. అలాగూ ప్రభా, ఎంతో విపత్కర పరిస్థితులలో దేవా మేము ఈ సభ జరిగించుటకు మీరు అనుగ్రహించిన అవకాశమును బట్టి వందనములు చెల్లిస్తూ దేవా కూడి వచ్చిన మా అందరి ప్రార్థన ఆలకించి శీఘ్రకాలమున ఈ వరద ఉధృతి తొలగిపోవునట్లు, అంతయు కూడా సరిపడునట్లు, అలాగే అధికమైన వర్షములు ఎక్కడా లేకుండా కరువుల నుండి మమ్మల్ని తప్పించి ప్రభువా దేవా పంటలు నష్టము కాకుండా దేవా కరువులు రాకుండా మమ్మలను తప్పించి కాపాడుమని, అలాగే తండ్రి మా మిషన్ను కూడా మరి ఒకసారి జ్ఞాపకం చేసుకొని దేవా ఎట్టి సమస్యలు దేవా తండ్రి విరోధులైన వారిని బట్టి దేవా కోర్టు సమస్యలతో మేము బాధపడుచున్నాము. దేవా అన్నిటి నుండి నీవెంతైనా నమ్మదగిన దేవుడవు. ఇంతవరకు తాళిమినిచ్చి ఓర్చుకొనుటకు మీరు మాకిచ్చిన ఈ యొక్క సహనం బట్టి స్తోత్రములు. ఇంకనూ ప్రభువా మీ యొద్ద నుండి జవాబు పొందే వరకు మీ పాదముల ఎదుట మేము పట్టుకొని పెనుగులాడుతూ అడుగుతూ ఉన్నాము తండ్రి. దేవా సహాయము దయచేయండి. అలాగే ప్రభువా వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించమని ఈ సమయం ఇచ్చిన తండ్రి వందనములు చెల్లిస్తూ ఇంకనూ జరగవలసిన కార్యమంతయు కూడా సఫలపరచుమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.